వ్యతిరేకిస్తున్నాం ఏబిసిడి వర్గీకరణను, వ్యతిరేకిస్తున్నాం ఏబిసి వర్గీకరణను, వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణను, వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణను.
వ్యతిరేకిస్తున్నాం, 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 వ్యతిరేకిస్తున్నాం. మొన్న ఎయిటీన్త్ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి వర్గీకరణ బిల్లు పూర్తి మాలలకు వ్యతిరేకమైనటువంటి చట్టంగా, బిల్లుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎటువంటి కులగణన చేయకుండా, అదేవిధంగా లెక్కలు తీయకుండా ఉట్టి ఒక్క నామకే వాస్తే ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పరిచి తన ద్వారా తన వచ్చి కూడా ఎటువంటి సర్వేలు కూడా వేయకుండా జిల్లా కేంద్రాలలో నామమాత్రంగా కూర్చొని ఇచ్చిన వినతి పత్రాలు తీసుకొని ప్రభుత్వం ఏది చెప్పిందో అది మాత్రమే, సీఎం గారు ఏది చెప్తే అది రాసిచ్చి ఇవాళ అదే దానినే బిల్లు రూపంలో అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని మాల సంక్షేమ సంఘంగా, మాల జాతీయ ఇది మాలలకు నష్టదాయకమని మేము భావిస్తున్నాం. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకించడమే కాకుండా ఇది రద్దయ్యేంత వరకు కూడా అటు న్యాయపరంగా కానీ ఇటు పోరాటాల ద్వారా కానీ ప్రభుత్వం రద్దు చేసేంత వరకు పోరాడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరించడం అనేది జరిగింది, జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము ఒక అన్నదమ్ముల మధ్య ఏదైనా ఒక చిన్న పంచాయతీ వస్తే అన్నదమ్ములకు ఎవరికి నష్టం జరగకుండా పేచీ లేకుండా సమానంగా వాటాలు పంచుతారు. కానీ రే ప్రత్యేకించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒంటెద్దు పోకడతోటి ఒంటరిగా ఒక మాదిగ వర్గానికి మాత్రమే బెనిఫిట్ అయ్యేటట్టు మొన్న ప్రవేశపెట్టినటువంటి బిల్లులో అంటే ఏబి ఏబిసిడి కాకుండా వన్ టూ త్రీ మూడు గ్రూపులు చేసి ఒకటో గ్రూప్కు వన్ పర్సెంట్, రెండో గ్రూపు మాదిగా మాదిగ ఉపాల ఉపకులాలకు తొమ్మిది పాయింట్లు తొమ్మిది పర్సెంట్, అదేవిధంగా మాల మాల ఉపకులాలకు ఇరవై ఆరు ఇరవై ఆరు కులాలు ఉన్నప్పటికీ కూడా ఓన్లీ ఐదు ఐదు ఫైవ్ పర్సెంట్ మాత్రమే దాంట్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఇది పూర్తి చట్ట విరుద్ధంగా మేము భావిస్తున్నాం. చట్ట విరుద్ధ చట్ట విరుద్ధం అని చెప్పి మేము అంటున్నామంటే అటు ఆర్టికల్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు విరుద్ధంగా వర్గీకరణ చేసిండ్రు. ఎందుకంటే ఎటువంటి రాష్ట్రాలకు వర్గీకరణ చేసే ఎటువంటి హక్కు లేనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు దానికి వ్యతిరేకంగా చేయడం ఒకటి. రెండవది, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిందో, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో, ఆ జడ్జిమెంట్ ప్రకారం కులగణన చేసి అత్యంత వెనుకబడిన జాతులు ఏవైతే ఉన్నాయో దళితులలో యాభై తొమ్మిది కులాలలో దాన్ని గుర్తించి వాళ్ళ అభివృద్ధికి పాటు పాడాలని చెప్పి చెప్తే ఎటువంటి కులగణన చేయకుండా, అసలు ఏమి ఎటువంటి ఆధారాలు కూడా లేకుండా జడ్జిమెంట్లో పొందుపరిచినటువంటి ఎటువంటి ఆధార ఎటువంటి విషయాన్ని పాటించకుండా ఈరోజు అసెంబ్లీలో పెట్టడం అనేది జరిగింది. మూడవది, మనం తెలంగాణ రాకముందు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. రెండు వేల పదకొండు జనాభాను కొలమానంగా తీసుకొని అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి జన ఎస్సీ జనాభాని ప్రామాణికంగా తీసుకొని ఆ జనాభా ప్రకారం మేము ఈరోజు వర్గీకరణ చేస్తున్నాం. దీని ప్రకారం మాదిగా ఉపకులాలు ఎక్కువ ఉన్నాయి, మాల ఉపకులాలు తక్కువ ఉన్నాయని చెప్పి ఒక దురుద్దేశంతో లెక్కలు సరిగా చూపకుండా ఆ చూపిన దాంట్లో కూడా తప్పులు తడకగా చూపిస్తూ ఈరోజు ఒక మాదిగ వర్గానికి కొమ్ము కాస్తున్నటువంటి రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఈ మూడు విషయాలు మేము కొత్తగా క్రియేట్ చేసినటువంటి ఏం విషయాలు కాదు. మేము ఈరోజు న్యాయ పోరాటానికి సిద్ధమైనాం. సుప్రీంకోర్టులో గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఏదైతే చంద్రబాబు నాయుడు సేమ్ ఇదే విధంగా విర్రవీగి నేను వర్గీకరణ చేస్తున్నా, నేను మాదిగలకు దేవుణ్ణి అయితా ఇంకోటైతా అని చెప్పి ప్ర ప్ర ప్రలాగాలు పలికిండు. కానీ దాన్ని మాలలంతా ఐక్యంగా ఉండి ఈరోజు అప్పుడు చేసిన తప్పులు, ఇప్పుడు చేసిన రేవంత్ రెడ్డి తప్పులు కూడా ఎటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి పాటించకుండా ఏదైతే చేసిండో మాకు అవి ఈరోజు సుప్రీంకోర్టులో మేము పిటిషన్ వేయడానికి, మేము మాలలము ఈ వర్గీకరణ రద్దు చేయడానికి అవి మూడు పాయింట్లు సరిపోతాయని చెప్పి మేము మేము భావిస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని గతంలో ఎట్లనైతే దోషిగా సుప్రీంకోర్టులో వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడిని నిలబెట్టామో, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులో బో బోనులో దోషిగా నిలబెట్టబోతున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులే ఈరోజు మాకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి దీన్ని అందరూ కూడా మేధావులు అందరూ కూడా ఆలోచించాలా. అదేవిధంగా మాలలు ఎవరైతే ఉన్నారో వర్గీకరణ జరిగింది ఇంకేమీ ఉండదు అని చెప్పి మీరు భావించకండి. ఇప్పుడు అసలు సిసలైనటువంటి పోరాటం ప్రారంభ ప్రారంభిస్తాం. ఫస్ట్ మొదటగా న్యాయ పోరాటం చేస్తాం. రెండవది సామాజికంగా కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి శక్తులన్నిటి కూడా కూడగట్టి మాలల యొక్క తడాకా రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్కు గుణపాఠం చెప్పబోతున్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అంతిమ విజయం అంతిమ విజయం మాలలే అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే మా పక్షాన రాజ్యాంగం ఉంది, బాబాసాహెబ్ని మేము నమ్ముకుంటున్నాం కాబట్టి, న్యాయ వ్యవస్థను నమ్ముకుంటున్నాం కాబట్టి అంతిమంగా మాలలే అని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పద్దెనిమిదో తారీఖు నాడు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగిందో, మరి రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరం కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నాము. మేము కాంగ్రెస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుందామని చెప్పేసి మేమందరం ఓట్లేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే మరి మాలలకు అన్యాయం చేస్తూ మరి ఏబిసి వర్గీకరణ తీసుకొచ్చేసి మరి కేవలము షమీం అఖ్తరు తప్పుడు మరి నివేదిక ప్రవేశపెడితే దానినే మరి ప్రే ప్రేయసిగా తీసుకొని దానినే ముఖ్యంగా తీసుకొని వర్గీకరణ చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఏబీసీ వర్గీకరణ చేయడానికి మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకన్నా ముందు రెండు వేల పదకొండు మరి లెక్కల ప్రకారం మీరు ఏదో చేయగలుగుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. మరి గతంలో చంద్రబాబు నాయుడు మాలలకు అన్యాయం చేసి ఏబీసీ వర్గీకరణ తీసుకొస్తే అప్పుడు మరి మాలలందరం కూడా ముక్త కంఠంతో మరి ఓట్లేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఓడించి మరి మరి ప్రభుత్వాన్ని మార్చిన చరిత్ర మరి మాలలకు ఉందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి రాబోయే ఎన్నికలలో మేము ఖచ్చితంగా ఇదే మరి మేము సుప్రీంకోర్టుకు మేము మళ్ళీ మేము వెళ్ళి మేము నివేదిక సమర్పించి ఇది తప్పు అని చెప్పేసి తెలియజేస్తాము. అంతేకాకుండా రాబోయే ఎన్నికలలో మా ఓట్లను మీకు వ్యతిరేకం చేసి మీ ప్రభుత్వాన్ని కూల్చే వరకు కూడా మేము ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటిదే చేస్తే మీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాలలందరం కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము, తెలియజేస్తున్నాము. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం, ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తాం, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, మాలల ఐక్యత.